కెసిఆర్ మిత్రుడు మాజీ ఎమ్మెల్యే దొమ్మాట Ramachandrareddy కన్నుమూశారు. ఆయన వయసు 85 సంవత్సరాలు. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. సిద్దిపేట జిల్లా కొండపాక ఆయన సొంత ఊరు. ఆయనకిద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. 1985లో సిద్దిపేట జిల్లా దొమ్మాట నియోజకవర్గం నుంచి ప్రస్తుతం దుబ్బాక తెలుగుదేశం పార్టీ నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు ఆయన. మాజీ సీఎం కేసీఆర్కి ఆయన మంచి స్నేహితుడు, అలాగే రాజకీయ సమకాలికులు కూడా. ఈ కాలంలో కేసీఆర్ సిద్దిపేట నియోజకవర్గం నుంచి, Ramachandrareddy దుబ్బాక నుంచి పోటీ చేసి ఘన విజయాన్ని సాధించారు. ఆ రెండు నియోజకవర్గాల్లో టీడీపీని బలపరిచిన నాయకులుగా వీరున్నారు. తాజాగా ఆయన మరణ వార్త తెలుసుకున్న నాయకులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు కూడా కడసారాన్ని చూసేందుకు వెళ్తున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఆయన మరణం పట్ల సంతాపం తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే మృతిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సంతాపం ప్రకటించారు. 1983, 88లో అప్పటి దొమ్మాట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారని గుర్తు చేశారు. ఆయన సేవలు నేటి తరం రాజకీయ నాయకులకు ఎంతో స్ఫూర్తిని కొనియాడారు హరీష్. ఎమ్మెల్యే అయినా తుది శ్వాస వరకు సాధారణ జీవితాన్ని గడిపారని పేర్కొన్నారు. ఆయన ప్రజాసేవకు పరితపించారని, నియోజకవర్గ ప్రజల్లో ఆయన చేసిన సేవలు చిరస్థాయిగా నిలుస్తాయని చెప్పారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆయన కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. వారిని పరామర్శించినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.